హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. ఏపీ రాష్ట్ర రైతులకు అదిరిపోయే శుభవార్త చెప్పుకోవాలి. ఎందుకంటే ఎంతో ఆసక్తికరంగా ఎదురుచూస్తున్న అన్నదాత సుఖీభవ పథకం పేరుతో తొలి విడత డబ్బులు అనేది కూడా మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. మొదటగా ఈ జిల్లాల రైతుల ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, తొలి విడతగా ఏ ఏ రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు భారీ శుభవార్తనైతే తెలిపింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. రైతుల యొక్క ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేయబోతుంది. అలాగే ఏ రైతుల ఖాతాలలో కూడా ఈ డబ్బులు అనేది కూడా విడుదల చేస్తుందంటే తగిన పత్రాలు అనేది కూడా కలిగి ఉండి రైతులు ప్రతి ఒక్కరు కూడా పిఎం కిసాన్ పద్దెనిమిదో విడతకు సంబంధించి నిధులు అనేది కూడా పొందినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరి ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా అయితే జమ చేస్తారు. అలాగే రైతులందరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర అయితే ఉంచుకోవాలని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అలాగే వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరపు అచ్చెన్నాయుడు గారు కూడా అధికారులను ఆదేశించారు. ఈ పత్రాల ఆధారంగానే రైతులను కూడా గుర్తించి వారి యొక్క ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా తొలి విడతగా పదివేల రూపాయలు అయితే విడుదల చేసే అవకాశం ఉందని అయితే మన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరపు అచ్చెన్నాయుడు గారు కూడా అధికార సమావేశంలో తెలపడం జరిగింది. నిర్లక్ష్యం చేస్తున్న రైతులందరినీ కూడా తొలగిస్తామని పదే పదే అయితే హెచ్చరించడం జరిగింది. ఎందుకంటే మీ దగ్గర అనేది కూడా తగిన పత్రాలు లేనట్లయితే ఈ పథకానికి కూడా మీరు అనర్హులైతే అవుతారు. అనర్హులు అయ్యారంటే మీ యొక్క ఖాతాల్లో కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ కావు. చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే నిర్లక్ష్యం అయితే చేస్తున్నారు. నిర్లక్ష్యం చేయకుండా ప్రతి రైతు కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందడానికైతే అర్హులైతే కండి. అలాగే ప్రతి రైతు కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేయించుకోండి. ఎందుకంటే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకుంటేనే మీ ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అయ్యే అవకాశం ఎక్కువగా అయితే కనిపిస్తుంది. ఎందుకంటే మెయిన్ కంపల్సరీ ఏమున్నా లేకపోయినా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఎవరి పేరు మీద అయితే పట్టాదారు పాస్బుక్ ఉంటుందో వారి యొక్క ఆధార్ కార్డుతో లింక్ అనేది కూడా ఉండాలి. కంపల్సరీ ఆధార్ లింక్ అనేది కూడా ఉంటేనే ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా పొందడానికైతే అర్హులైతే అవుతారు. చాలామంది ఏం చేస్తున్నారంటే నిదానంగా చేద్దాంలే, టైం అనేది కూడా ఉంది కదా, తర్వాత పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా మనకి ఇంకా అప్డేట్ అనేది రాలేదు కదా, వచ్చినప్పుడు వెంటనే కూడా చేసుకుందాం అనేసి అయితే నిర్లక్ష్యం చేస్తుంటారు. ముందుగా మనము తగిన పత్రాలు అనేది కూడా రెడీ చేసి పెట్టుకున్నట్లయితే మనకు అప్డేట్ అనేది కూడా విడుదల చేసిన వెంటనే కూడా ఆన్లైన్లో అప్లై చేసుకుంటే వెంటనే కూడా ఈ పథకానికి అయితే అర్హులైతే అవుతాం. కాబట్టి ముందు జాగ్రత్త కోసమే మొదటగా తగిన పత్రాలు అనేది కూడా మన దగ్గర అయితే ఉంచుకోవాలి. ఈ పత్రాలు లేనట్లయితే ఈ పథకానికి అయితే అనర్హులైతే అవుతారు, డబ్బులు అనేది కూడా పొందరు. అందుకే మొదటగా తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకోవాలి. వీటితో పాటుగా మీరు ఈ క్రాఫ్ అనేది కూడా చేయించుకుని ఉండాలి. మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాఫ్లో నమోదు చేసుకోవాలి. అలాగే మీ యొక్క పట్టాదారు పాస్బుక్ జిరాక్స్, మీ యొక్క ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్, ఈ పత్రాలు అనేది కూడా వెంటనే కూడా మీ దగ్గర ఉంచుకొని తగిన పత్రాలు అనేది కూడా రెడీ చేసుకోవాలి. ఇలా ఉన్న రైతుల ఖాతాలలో మాత్రమే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడతగా డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాల్లో విడుదల చేస్తారు. ఇక ముఖ్యమైన విషయం ఏమిటంటే పిఎం కిసాన్ పదిహేడు విడతకు సంబంధించి నిధులు అనేది కూడా పొందినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాటి ఆధారంగానే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి లిస్ట్ అనేది కూడా విడుదల చేస్తామని అయితే తెలపడం జరిగింది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు అనేది కూడా పొందుతున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలలో కూడా చేర్చడం జరుగుతుందని అయితే చర్చలు అయితే జరుగుతున్నాయి. కానీ ఇంకా మనకి కీలక అప్డేట్ అనేది కూడా రాలేదు. ఎందుకంటే అప్డేట్ అనేది కూడా విడుదల చేస్తారు, మనకి ఇంకా విడుదల చేయలేదు. అలాగే వెబ్సైట్ లింక్ అనేది మాత్రమే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఓన్లీ వెబ్సైట్ లింక్ అనేది మాత్రమే విడుదల చేశారు. ఇక ఈ లింక్తో పాటు మీకు తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకోవాలని, ఎప్పుడు అప్లై చేసుకోమంటే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని అయితే సూచించింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. దయచేసి నిర్లక్ష్యం అయితే వహించకుండా ప్రతి రైతు కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందడానికైతే అర్హులైతే కండి. ఎందుకంటే అవకాశం అనేది ఒకసారే వస్తుంది కాబట్టి దయచేసి నిర్లక్ష్యం చేయకుండా తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకొని నేను చెప్పిన విధంగా మీరు చేశారంటే మీ యొక్క ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత నిధులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాలలో జమ అవడం జరుగుతుంది. ఎందుకంటే మొదటగానే మనము పత్రాలు అనేది కూడా మన దగ్గర లేకుండా అప్లై చేసుకోవాలనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే ఖచ్చితంగా రిజెక్ట్ చేస్తారు. అనర్హుల జాబితాలో కూడా అన్ని పత్రాలు కలిగి ఉన్న అనర్హుల జాబితాలో కూడా మన పేరు అనేది నమోదు అవడం జరుగుతుంది. దయచేసి నిర్లక్ష్యం చేయకుండా ప్రతి రైతు కూడా నేను చెప్పినటువంటి తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర పెట్టుకోండి. మనకు అప్డేట్ అనేది కూడా త్వరలోనే ఇవ్వబోతుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే ముఖ్యంగా ప్రతి రైతుకు కూడా తెలియజేస్తాను. చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే వీడియోని చివరి దాకా అయితే చూడట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోని చివరి దాకా చూడండి. చూసినట్లయితేనే మీకు అర్థమవుతుంది. వెంటనే కూడా విడుదల చేసిన వెంటనే కూడా అప్లై చేసుకోవడానికైతే అవకాశం ఉంటుంది. నిర్లక్ష్యం అయితే చేయకండి. నిర్లక్ష్యం చేయకుండా ప్రతి రైతు కూడా తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకోండి. అప్డేట్ తెలిసిన వెంటనే కూడా నెక్స్ట్ వీడియోలో కానీ తర్వాత మనకు ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.